శంకుని చూస్తే గనక ఒక పురుగు అది కష్టపడి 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 తయారు చేసి ఆ శంకుని మనకి అందిస్తుంది. శబ్దం విపరీతంగా శబ్దం వచ్చినట్టుగా తయారవుతుంది.
ఉమ్.
శంఖము లక్ష్మీదేవికి సాంకేతికము అని చెప్తారు. ఎందుకోసం అని అంటే శబ్దము అంటే నువ్వు చేసేటువంటి పనులు కీర్తి ప్రతిష్టలు నీకు గొప్పగా పెరగాలి, అది సంకేతం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నువ్వు చేసే మంచి పనులు అందరికి కూడా తెలియజేయాలి. సో ప్రమోషన్ ఎక్కువ చేసుకోవాలి, డబ్బా ఎక్కువ కొట్టుకోవాలని చెప్పడం సింపుల్ చెప్పాలి.
ఉమ్.
మీరు ఒక మంచి యాంకరు, మంచి చక్కగా మాట్లాడగలుగుతారు.
ఉమ్.
ఇంట్లోనే కూర్చొని నేను మంచి యాంకర్ని మంచి యాంకర్ని అంటే పని చేస్తుంది, వర్కౌట్ అవ్వదు.
వర్కౌట్ అవ్వదు.
సో స్టేజ్ ముందుకు రావాలి, కెమెరాని ఫేస్ చేయాలి, సో డేర్ చేయాలి.
ఉమ్. అవును.
సో శంఖం అదే చెప్తుంది అనమాట. శంఖం అంటే ఏంటంటే శబ్దం, అంటే నీ యొక్క స్థాయిని, నీ యొక్క వ్యక్తిత్వాన్ని, నీ యొక్క పర్సనాలిటీని, నీకున్న టాలెంట్ని నువ్వు ఎక్స్పోజ్ చేయాలి.
ఉమ్.
సో నువ్వు ఎక్స్పోజ్ చేయకుండా లోపలనే కూర్చుంటే నీ జీవితంలో బాగుపడవు అని మనకి శంఖం చెప్తుంది.
ఉమ్.